సాధారణంగా సినీ రంగంలో ఉన్న చాలా మంది సెలబ్రిటీల పిల్లలు మామూలుగానే పాపులర్ అవుతుంటారు. కానీ కొందరు మాత్రం సెన్సేషన్గా మారుతుంటారు. అలాంటి వారిలో సీనియర్ నటి surekha vani కుమార్తె సుప్రీత ఒకరనే చెప్పాలి. టీనేజ్లోనే సోషల్ మీడియాలో ఫుల్ ఫేమస్ అయిన ఈ చిన్నది ఇప్పుడు సినిమా అవకాశాలను సైతం సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా సుప్రీత టాలీవుడ్కు చెందిన స్టార్ హీరోని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నట్లు తెలిపింది. అసలు ఏం జరిగింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలను చూసేద్దాం. సినీ జంట సురేష్ తేజ surekha vani కూతురిగా సుప్రీత చిన్న వయసులోనే ప్రపంచానికి తెలిసింది. అలా టీనేజ్లో ఉన్నప్పుడే ఈ అమ్మడు తనదైన రీతిలో అలరించి సత్తా చాటిందనే చెప్పాలి. ముఖ్యంగా యూట్యూబర్గా సుప్రీత ఎనలేని క్రేజ్ను దక్కించుకుంది. అలాగే అందంతోనూ మెప్పిస్తూ ఓ రేంజ్లో హాట్ టాపిక్ అయింది ఈ బ్యూటీ. ఫలితంగా ఈ చిన్నదాని పేరు రీసౌండ్ వచ్చిందనే చెప్పాలి. 2019లోనే Supritha money minded girl friend అనే షార్ట్ ఫిల్మ్తో నటనా ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఇందులో తనదైన అందం, అభినయంతో అలరించింది. ఆ తరువాత అవర్స్ వర్సెస్ అదర్స్, వెళ్ళిపో, గాయత్రి పోతే పోవే అనే కవర్ సాంగ్లలో మెరిసింది. ఇవన్నీ సూపర్ హిట్ అవడంతో ఇలాగే కంటిన్యూ చేస్తూ యూట్యూబర్గా సెన్సేషన్ అయింది. హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉండే సుప్రీతను సినీ రంగానికి పరిచయం చేయాలని surekha vani ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, ఆమె ఓ స్టార్ కిడ్ చేస్తున్న చిత్రంతో హీరోయిన్గా పరిచయం అవబోతుందని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు సుప్రీత అమర్దీప్ చౌదరి హీరోగా నటిస్తున్న చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయం కాబోతుంది.